Welcome to True nine News. ఆదివారం రాప్తాడులో జరిగిన సిద్ధం సభలో పాత్రికేయులు శ్రీకృష్ణ అనిల్ గారిపై వైసీపీ కార్యకర్తల దాడిని ఖండిస్తూ పొరుమామిళ్ల మండలంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు వీరుపోగు రవి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు వీరపోగు రవి మాట్లాడుతూ రాప్తాడు సిద్ధం సభలో వైసీపీ గుండాలు దాడి చేసిన పోలీసు యంత్రాంగం స్పందించకపోవడం దుర్మార్గమని అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ దేశాన్ని మోస్తున్న నాలుగవ పిల్లర్ మీడియా అని, అటువంటి మీడియా యొక్క పాత్రికేయులపై అమానవీయంగా దాడి చేయడం వైసీపీ ప్రభుత్వ అరాచకానికి కారణమని అన్నారు. ఈ దాడి పూర్తిగా ప్రజాస్వామ్యం మీద జరిపిన దాడిని అభిప్రాయపడ్డారు. పాత్రికేయుని మీద దాడి జరిగిన ఇంతవరకు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ అధికార నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత వహించకపోవడం దుర్మార్గమని అన్నారు.
దాడులను ఖండించాలి, విలేకరులపై దాడులను ఖండించాలి, విలేకరులపై దాడులను. డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. ఖండించాలి జర్నలిస్టులపై దాడులను, ఖండించాలి జర్నలిస్టులపై దాడులను, శిక్షించాలి జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, శిక్షించాలి జర్నలిస్టులపై దాడి చేసిన వారిని. డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. జర్నలిస్టులకు న్యాయం, జర్నలిస్టులకు న్యాయం, జర్నలిస్టులకు న్యాయం, జర్నలిస్టులకు న్యాయం. నమస్కారం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం మహాసభ సందర్భంగా ఆ యొక్క ప్రోగ్రామ్ని ఆ యొక్క ప్రోగ్రామ్ తీసేటువంటి సందర్భంలో జర్నలిస్టు పైన కృష్ణ గారిపై దాడి చేసిన సందర్భంలో చాలా గాయాలైనాయి. అదేవిధంగా నిన్న కర్నూలు ఉన్నటువంటి ఈనాడు పత్రికా విలేకరి పైన దాడి జరిగినటువంటి సంఘటనలో దీన్ని భారత విద్యార్థుల ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కడప జిల్లా తరఫున మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మనం ఇంట్లో కూర్చున్నా ఎక్కడ ఉన్నా కూడా చిన్న ఏ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ అన్యాయం జరిగినా కూడా మనకు తెలియజేస్తుంది. కారణం ఎవరు? ఒక పత్రికా విలేకరి మాత్రమే. అదే వాళ్ళు లేకపోతే మనకు స్వేచ్ఛ తిరగడానికి కోసం అవకాశం లేదు. సో ఇలాంటి దాడులు అందరూ కూడా ప్రజలు గమనించాలి. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని రాబో రోజుల్లో ఎలక్షన్లు వస్తున్నాయి. ఎవరైతే ప్రజాస్వామ్యంలో మంచిగా పనిచేస్తారో వారికి ఓట్లేసి అలాగే మన ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు కోసం మనం కూడా మనం తోడ్పడుకోవాలి. ఇలాగే రేపు రాబో రోజుల్లో ఈరోజు జర్నలిస్ట్ పైన జరిగింది, రేపు రాబో రోజుల్లో మన పెద్ద సామాన్య వ్యక్తి పైన కూడా దాడి జరుగుతుంది. కానీ దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఎవరైతే దాడి చేశారో వారిపైన ఆ యొక్క అనంతపురం జిల్లా పోలీస్ యంత్రాంగం అయితేనేమి, ఆ యొక్క అధికారులు అయితేనేమి ఖచ్చితంగా శిక్షించి వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కడప జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా అన్ని విద్యా సంఘాలతో కలుపుకొని, ప్రజా సంఘాలతో కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరిస్తున్నాము. ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు వీరబాబు రవి. ఒకటి.